ఒక చక్కటి గ్రామంలో చందమామ కాంతిలో ఒక బుడ్డి బ్రౌన్ కుక్కపిల్ల ఉండేది. దాని పేరు బ్రూనో. దానికి మృదువైన చెవులు, అందమైన కళ్ళు ఉండేవి. ప్రతిరోజు ఉదయం బ్రూనో తోటలో ఆడేవాడు. సీతాకోక చిలుకల్ని వెంబడించేవాడు. పచ్చని గడ్డి మీద పొర్లాడేవాడు. కానీ మేఘాలు వస్తే, మేఘగర్జన వినిపిస్తే బ్రూనోకి భయం వేసేది. వెంటనే తన దుప్పటిలో దాక్కునేవాడు. పెద్ద శబ్దాలు బ్రూనోకి భయం కలిగించేవి. ఒక సాయంత్రం మబ్బులు నెమ్మదిగా వచ్చాయి. తరువాత మేఘాలు పెద్ద శబ్దాలతో గర్జించాయి. బ్రూనోకి చాలా భయం వేసింది. తన చెవులు కదిలాయి, పాదాలు కంపించాయి. వెంటనే ఇంటి ముందు ముడుచుకుని కూర్చున్నాడు. అప్పుడే బ్రూనోకి చిన్న శబ్దం వినిపించింది. బ్రూనో బయట చూశాడు. అతని స్నేహితురాలు మీమీ అనే పిల్లి చెట్టుపై చిక్కుకుంది. సహాయం కోసం పిలుస్తుంది. బ్రూనోకి ఇంకా భయంగానే ఉంది. కానీ మీమీకి సహాయం చెయ్యాలని అనిపించింది. బ్రూనో లేచి లోతుగా ఊపిరి పీల్చుకుని తనకు తానే ఇలా చెప్పుకున్నాడు. నేను ధైర్యంగా ఉండగలను, నిజంగా ఉండగలను. వెంటనే వర్షంలో తడుస్తూ బ్రూనో చెట్టు వైపు పరిగెత్తాడు. చెట్టు కింద నుంచుని గట్టిగా అరిచాడు, రైతు వినాలని. రైతు బ్రూనో అరుపు విని చెట్టు మీద మీమీని గమనించాడు. వెంటనే నిచ్చెన తీసుకువచ్చి చెట్టుపైకి ఎక్కి మీమీని కాపాడాడు. రైతు బ్రూనోను చూసి చిరునవ్వుతో అన్నాడు, బ్రూనో, నువ్వు చాలా ధైర్యవంతుడివి. బ్రూనో తన తోకను ఊపుతూ గర్వంగా నిలబడ్డాడు. ఇప్పుడు బ్రూనోకి ఆ మేఘ గర్జనలు అంత భయంకరంగా అనిపించలేదు. అంతా ముగిశాక ఆ రాత్రి బ్రూనో మీమీ పక్కన ప్రశాంతంగా నిద్రపోయాడు. బ్రూనోకి చాలా ఆనందంగా అనిపించింది. అప్పటి నుంచి ఎప్పుడైనా మేఘాలు గర్జించినా బ్రూనో ఒకటి గుర్తుంచుకున్నాడు. చిన్న కుక్క పిల్ల అయినా పెద్ద హృదయం కలిగి ఉండొచ్చు. ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన విషయం, నిజమైన ధైర్యం అంటే భయపడ్డా కూడా ఇతరులకు సహాయం చేయడం. చిన్న హృదయం కూడా గొప్ప ధైర్యాన్ని చూపించగలదు.